శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు మంత్రసిద్ధి, మంత్రం ఎలా సిద్ధిస్తుంది, మంత్రం సిద్ధించిన తర్వాత ఆ వ్యక్తిలో ఎటువంటి గుణాలు అయితే ఉంటాయి, ఎలా తెలుస్తుంది అనే అంశం గురించి మనం మాట్లాడుకుందామండి. ఈరోజు ముఖ్యంగా మంత్రసిద్ధి. మంత్రసిద్ధి అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఏం చేస్తున్నారంటే బయట ఎవరైనా సిద్ధ గురువుల దగ్గర కానీ లేదంటే గురువుల దగ్గర మంత్రం తీసుకుని సాధన చేస్తున్నారు సాధకులు. సాధన చేస్తుంటే ఏమవుతుందంటే వారికి మంత్ర సాధనలో కొన్ని అనుభవాలు ఎదురవుతున్నాయి, లక్షణాలు బయటపడుతున్నాయి అన్నమాట. చిన్న చిన్ని మార్పులు వస్తుంటాయి సాధకులకి. ఆ మార్పులను చూసి ఏమనుకుంటున్నారంటే సాధకులు మంత్రం సిద్ధి అని అనుకుంటున్నారు, మంత్రం సిద్ధించిందని అనుకుంటున్నారు అనమాట. ఇప్పుడు ఆ మార్పులు కానీ ఆ లక్షణాలు కానీ ఎందుకు వస్తున్నాయంటే, ఇప్పుడు ఒక మంత్రంలో కొన్ని బీజాక్షరాలు ఉంటాయన్నమాట. ఆ బీజాక్షరాల ప్రభావం వల్ల మనకి మన శరీరంలోకి మనం మంత్రాన్ని ఆపాదించుకోవడం వల్ల మార్పులు వస్తుంటాయి అన్నమాట. ఆ బీజాక్షరాల శక్తి మన మీద పడుతుంటుంది అనమాట. ఆ బీజాక్షరాల ప్రభావం మన మీద ఎప్పుడైతే వస్తుందో మన చుట్టుపక్కల వాతావరణంలో మార్పులు జరుగుతాయి. మనకి నిద్రలో కానీ లేదంటే చిన్ని చిన్ని మార్పులు వస్తాయి. వాటిని చూసి ఏమనుకుంటారంటే మంత్రసిద్ధి అని అనుకుంటున్నారు. కానీ అది మంత్రసిద్ధి కాదండి. ఎందుకంటే అవి ఓన్లీ మంత్రం చేయడానికి, మనం మంత్రం చేస్తున్నప్పుడు వచ్చే అనుభవాలు, ఆ మంత్ర బీజాక్షరాల ప్రభావం వల్ల అనుభవాలు వస్తాయి. దాన్ని మంత్రసిద్ధి అని అనడం అది కరెక్ట్ కాదండి. మంత్రసిద్ధి వేరే. మంత్రం సిద్ధిస్తే సాధారణంగా ఇంకా మంత్రం సిద్ధిస్తే ఆ సాధకుడు ఇంకా ఈ లోకంలో ఉండడు. ఎందుకంటే అండి, మంత్రం సిద్ధించిందంటే ఇంకా సర్వసంగ పరిత్యాగి, ఇంకా సాధకుడు మొత్తం విడిచిపెట్టేస్తాడు. సమస్తాన్ని విడిచిపెట్టేసి ఇంకా ఏ హిమాలయాల్లోకో లేదంటే ఏదన్నా శక్తిపీఠాన్నో లేదంటే ఏదన్నా ఏ కాశీ అంటే అటువైపు వెళ్ళిపోయి ఇంకెంతసేపు జపసాధన చేసుకుంటూ జపం చేసుకుంటూ ఉందామని అనుకుంటారనమాట. సాధారణంగా మంత్రసిద్ధి అనేది ప్రస్తుత కాలమానం ప్రకారం జరగడం చాలా కష్టం. ఎందుకంటే ఒక మంత్రం సిద్ధించాలంటే దానికి మనం మన ప్రారబ్ధ కర్మ లేదంటే మన కర్మను బట్టి ఆధారపడి ఉంది. మన ప్రారబ్ధ కర్మ బాగా ఎక్కువ ఉండి మనం ముందు జన్మలో చేసుకున్న పాపాలైతేనో కర్మ ఏదైతే ఉందో దాని ప్రభావం వల్ల మంత్రం తొందరగా సిద్ధించదు. కొంతమందికి తొందరగానే సిద్ధించేస్తుంది, మంత్రం సిద్ధి వస్తుంది. మన కర్మను ఆధారపడి ఉంటుంది అన్నమాట. ఇప్పుడు కొంతమందికి తొందరగా సిద్ధిస్తుంది, ఒక లక్ష చేస్తే సిద్ధించేస్తుంది అనమాట. కొంతమందికి ఇంకా ఎన్ని లక్షలు చేసినా తొందరగా సిద్ధి జరగదు. ఎందుకంటే వారి ప్రారబ్ధ కర్మని ఆధారపడి ఉంటుందన్నమాట. ఇప్పుడు కొంతమంది ఏమంటారంటే ఈ మంత్రం 5,000 చేస్తే సిద్ధించేస్తుంది, 6,000 చేస్తే సిద్ధించేస్తుంది, ఒక 10,000 ఒక లక్ష చేస్తే సిద్ధించేస్తుంది అంటారు. మంత్రసిద్ధి అయితే జరగదు. ఎందుకంటే ఆషామాషి కాదు. ఒక మంత్ర అధిష్టాన దేవత మన దగ్గరకు వచ్చి మనకు సిద్ధి ఇవ్వాలంటే అంత ఆషామాషి కాదు. దాన్ని బట్టి సాధకుడు ఎంత కష్టపడితే మంత్రసిద్ధి సంపాదించుకుంటాడో దాన్ని బట్టి మీరే ఆలోచించండి. ఈ కలియుగంలో దేవతా సాక్షాత్కారం కూడా లేదు, దేవతల దర్శనాలు లేవండి. అదేవిధంగా కలలో కనిపించి చెప్పచ్చు, లేదంటే కళ్ళలోకి రావచ్చు, కళల రూపంలోనో లేదంటే ఎవరొకరు గురువు రూపంలోనో కలలోకి వచ్చి మంచి చెడ్డ చెప్పచ్చు. కానీ దేవత సాక్షాత్కారం అయితే లేదండి. అందువల్ల ఏంటంటే ఇప్పుడు ముఖ్యంగా మంత్రసిద్ధికి మనం చేరువగా వెళ్ళాలంటే ముఖ్యంగా గురువు, మనకు ఎవరైతే మంత్రాన్ని ఇచ్చారో ఆ గురువు యొక్క ఆశీర్వాదం పూర్తిగా ఉండాలి, దేవత అనుగ్రహం పూర్తిగా ఉండాలన్నమాట. వారి యొక్క అనుగ్రహం లేకుండా మనం సాధించాలంటే, మంత్రసిద్ధిని సాధించాలంటే చాలా కష్టం. అందువల్ల ఏంటంటే వారి ఆశీర్వాదం మనం ఎప్పుడూ కలిగి ఉండాలన్నమాట. ఇప్పుడు మంత్రం సిద్ధిస్తే సాధకుడికి ఎలాంటి అనుభవాలు ఉంటాయంటే, మంత్రం సిద్ధిస్తే ఇంకా ఇంకా ఆ వ్యక్తి ఈ లోకానికి పూర్తిగా విరుద్ధంగా ఉంటాడు. ప్రస్తుతం ఉన్న జనాలతో కలవడు, ఇంతకుముందు ఉన్న విధంగా ఉండడు మనిషి. ఆ సాధకుడు ఇంతకుముందు ఏ విధంగా అయితే ఉన్నారో వారు ఇప్పుడు మంత్రం సిద్ధించిన తర్వాత ఆ విధంగా ఉండరు. ఎవరితోని మాట్లాడబుద్ధి అవ్వదు ఆ సాధకులకి. మంత్రం సిద్ధించిన తర్వాత ఎవరితోని మాట్లాడబుద్ధి అవ్వదు. తిండి మీద కానీ, కామవాంఛల మీద కానీ, వస్తువుల మీద కానీ దేని మీద మనసు రాదు, మనసు ఉండదు. ఎంతసేపు ఏంటంటే మనసు దేవత మీదే లగ్నమై ఉంటుంది. ఇంతకు ముందున్న మనిషి వేరు, మంత్రం సిద్ధించిన తర్వాత ఈ వ్యక్తి వేరు, పూర్తిగా మార్పులు కనబడతాయి అన్నమాట. ఎంతసేపు ఏంటంటే జపం చేసుకోవాలి, లేదంటే సిద్ధక్షేత్రాలు తిరగాలి, అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, అక్కడ జపం చేసుకోవాలి, ఇక్కడ జపం చేసుకోవాలనే ఉంటుంది అన్నమాట. ఇంకెంతసేపు అమ్మవారు కూడా ఏదో ఒక రూపంలో ఆ సాధకులకి అనుగ్రహిస్తూనే ఉంటుంది. సాధకుడికి ఇబ్బంది అయితే, సాధకుడు మనసు బాధపడేటటువంటి పరిస్థితులు అయితే ఉండవు. ఎందుకంటే అమ్మవారి అన్నీ సాధకుడిని సొంత తల్లి ఎలా చూసుకుంటుందో అదే విధంగా చూస్తుంది అనమాట. అందువల్ల ఏంటంటే సాధకుడికి బాధ అయితే కలగదు. ఎందుకంటే మంత్ర సాధనలో అతను కర్మను దాటి వచ్చాడు. అందువల్ల ఏంటంటే కర్మ ప్రభావం అతని మీద ఏం చూపించదు. మంత్రం సిద్ధిస్తే దేవత అనుగ్రహం పూర్తిగా ఉంటుందన్నమాట. ఈ విధంగా ఉంటుంది. కాకపోతే కొంతమంది ఏమనుకుంటారంటే ఈ యొక్క చిన్ని చిన్ని ఏమంటారు ఈ అనుభవాలను కానీ, లేదంటే కళ్ళల్లో అమ్మవారు దర్శనం ఇవ్వడం కానీ, వీటన్నిటిని చూసి మంత్రం సిద్ధించిందని అనుకుంటారు. అది కాదండి, దాన్ని మంత్రసిద్ధి అయితే అని అనరు. ఏంటంటే అనుభవాలు. ఇప్పుడు ఇంద్ర పరీక్షలు ఉంటాయి, ఎన్నో రకాలైనటువంటి ఇంద్ర పరీక్షలు ఉంటాయి. రకరకాల మనం పరీక్షలకు గురవుతాం. వాటన్నాటిని జయించుకుని మనం ఎప్పుడైతే ముందుకెళ్తామో అప్పుడు మంత్రసిద్ధి జరుగుతుంది. ఇవన్నీ సాధనలో కలిగే అనుభవాలు మాత్రమే. మంత్రసిద్ధి ఎక్కడికో 100కి ఒకరికి వస్తుందేమో అంతే నాకు తెలిసి. 100లో వేలలో ఒకరికి వస్తుంది పూర్తి సిద్ధి. అమ్మవారి పూర్తి ఆశీర్వాదం కానీ, అమ్మవారి పూర్తి అనుగ్రహం కానీ వారి మీద ఉంటుందన్నమాట. మంత్రం సిద్ధి అనేది పెద్ద టాపిక్ అది. ఆ టాపిక్ గురించి మాట్లాడుకోవాలంటే ఇంకొక వీడియో కూడా చేసుకోవచ్చు. అందువల్ల ఏంటంటే మంత్ర సాధన ఏంటి, మంత్రసిద్ధి అంటే ఏంటి అనేది మీకు అర్థమయ్యే విధంగా చెప్పడానికి నేను ప్రయత్నం చేశానని అనుకుంటున్నానండి. ఏంటంటే ఇప్పుడున్న సమాజంలో మంత్రం సిద్ధించుకోవాలంటే మనం ఇళ్లల్లో కూర్చుని మనం మంత్రజపాలు మంత్ర సాధనలు చేస్తే అయితే మంత్రసిద్ధి జరగదండి. ఏదైనా సిద్ధక్షేత్రాలకు వెళ్ళి మనం సిద్ధక్షేత్రాల్లో ఉండి కొన్ని రోజుల పాటు అక్కడే ఉండి మనం పురచ్చరణ కంప్లీట్ చేసుకుని అక్కడే మనం హోమం చేసుకుని అక్కడే మంత్ర సాధన చేస్తే తొందరగా, కొంచెం తొందరగా మంత్రం సిద్ధి అవడానికి ఆస్కారం ఉందన్నమాట. అందువల్ల ఏంటంటే మీ అందరికీ అర్థమైందని నేను అనుకుంటున్నాను. పరదేవత అర్పణమస్తు.